Friends, welcome to cine family two. T V serial beautiful couple Nirupam Paritala and Manjula Paritala. వీరిద్దరూ ప్రస్తుతం సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. నిరుపమ్ పరిటాల karthika deepam సీరియల్లో హీరో కార్తీక్ క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. నిరుపమ్ మంజుల సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా నిరుపమ్ పరిటాల, మంజుల పరిటాల సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో నిరుపమ్ మంజుల చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా నిరుపమ్ మంజుల సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకున్న ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.